ఎంతవరకు స్నేహం? ఎంతవరకు స్నేహం? నీ జీవితాన్ని చెడగొట్టుకోనంత వరకే. వాళ్ళు మొహమాట పెడతారు, మీరు పర్లే. అదిగో ఆ దూర ప్రాంతాల్లో తల్లిదండ్రులకు దూరంగా, తోబుట్టువులకు దూరంగా, హాస్టల్స్లో, పీజీల్లో, విదేశాల్లో, ఆ దేశాల్లో, ఈ దేశాల్లో ఉంటున్నారే. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎంతవరకు ఎంతవరకు మీ స్నేహాలు? ఫ్రెండ్షిప్ చేయండి. సిగరెట్ ఇచ్చి రే ఒక దమ్మేరా, వద్దు. వాడు మొహమాట పడతారని ఒక దమ్ము లాగేవనుకో, ఆ తర్వాత ఆ సిగరెట్ ప్యాకెల మీద నిన్ను పాడి కట్టాలి నీకు. వాడెవడో మొహమాట పెడతాడని మందు, సిగరెట్లు, పచ్చబొట్లు, అమ్మాయిలంటే చిత్తకార్తి కుక్కల్లాగా తిరగడం. నీ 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 క్షేమం ఉన్నంత వరకే వాడు ఎంత థిక్ ఫ్రెండ్ అయినా, ఎంత ప్రాణ స్నేహితుడైనా నాకు వద్దు. ఎంతవరకు ఫ్రెండ్షిప్? Different partnership. ఎవరితో స్నేహం? ఎంతవరకు స్నేహం? కాస్త బయట ప్రాంతాలని చెప్పకూడదేమో, అక్కడక్కడక్కడక్కడ పీజీలు అక్కడక్కడ తాగుబోతులే తిరుగుతున్నారు ఆడపిల్లలు కూడా. ఎంతవరకు సమంజసం? ఎట్టి సభ్య ఎటు వెళ్తుంది సమాజం?